వారికి హృదయపూర్వక నమస్కారం నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ఆ గౌరవ ముఖ్యమంత్రి గారికి మీకు హృదయపూర్వక నమస్కారం నిన్న గవర్నర్ ప్రసంగానికి గవర్నర్ గారి ప్రసంగానికి మనస్ఫూర్తిగా మా పార్టీ తరఫు నుంచి నా తరఫు నుంచి మనస్ఫూర్తిగా దానికి మద్దతు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అధ్యక్షులు ఇక్కడున్న ఎక్కువ మంది సీనియర్ నాయకులు మోస్ట్ ఆఫ్ దెమ్ నాకు ఇలాంటి సెషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు ఫస్ట్ టైం నేను చూ అంటే గొడవ ఎలా ఉంటుంది అసెంబ్లీలో నాకు తెలియదు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే ఆయన ఇది నేను ఇట్లాంటి గొడవలు టీవీలో గతంలో తెలంగాణ నా నరసింహన్ గారు గవర్నర్గా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం అప్పుడు గొడవలు చూసాను టీవీలో చూసామని అట్లీస్ట్ దానికి ఒక కారణం ఉండిందో ఇంకో వంద విభేదించే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ విభేదించడానికి ఏముందో నాకు తెలియలేదు నేను అనుకుంటా ఉన్నా అసలు ఇలా ప్రవర్తించచ్చ ప్రవర్తించచ్చా ఇలా చేయొచ్చి అంటే ఇది లీడర్షిట్ లీడ్ బై ఎగ్జాంపుల్ కదా రాష్ట్రానికి ప్రథమ పౌరులైన గవర్నర్ గారు ఇలా ఈ స్థాయిలో ఉండి ఆయన మర్యాదపూర్వకంగా వచ్చి మన బడ్జెట్ మన రాష్ట్ర విధానాలని ఆయన ప్రవేశపెట్టి మాట్లాడుతామంటే గౌరవించే విధానం ఇదేనా అని అనిపించాను సార్ నేను మనోహర్ గారితో మాట్లాడతాను మా సహచరులను మంత్రి మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారితో నా రూల్ బుక్ మేమిద్దరు మాట్లాడుకుంటే రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కాండక్ట్ ఆఫ్ బిజినెస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏంటి సార్ ఇలాగే మాట్లాడేస్తారంటే దాంట్లో చూపించాను చాప్టర్ ఫైవ్లో విన్ ద హౌస్ అసెంబ్బల్స్ అండర్ ఆర్టికల్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ సిక్స్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ఎవ్రీ మెంబర్ షల్ మెయింటైన్ ద డిగ్నిటీ అండ్ సాలమినిటీ ఆఫ్ ద అకేషన్ బిఫోర్ జ్యూరింగ్ ఆర్ ఆఫ్టర్ ద గవర్నెన్స్ అడ్రస్ అండ్ షల్ నాట్ అబ్స్ట్రాక్ట్ ఆర్ ఇంటరప్ ది అడ్రస్ ఇన్ ఎనీ మ్యానర్ మెయింటెనెన్స్ ఆఫ్ డిగ్నిటీ అండ్ సాలమిటీ అట్ అడ్రస్ అనేది చాలా స్పష్టంగా ఈ రూల్ బుక్లో ఉంటే మనమే రూల్స్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళం వారికి సంఖ్యా బలం ఉందా లేదా పక్కన పెడితే ఎవ్రీ మెంబర్ ఆఫ్ ద సౌస్ హెస్ రెస్పాన్సిబిలిటీ టు ఫాలో ది రూల్స్ మనమే కనుక రూల్స్ని బ్రేక్ చేస్తే ఇంక మన ప్రజలకి కానీ చూసే వాళ్ళకి ఏం చెప్తాం నాకు చాలా కాలం క్రితం నేను అప్పుడప్పుడు మనవరి కానీ అడుగుతూ ఉంటాను సరే అసెంబ్లీలో ఇక్కడ ఏమి గొడవలు జరిగినాయి ఇది కేసులు ఇక్కడ ఇక్కడేమి కొట్టుకో ఇది నేను నాకు చాలా కామన్ మ్యాన్ ఒక ఇష్యూ ఇది ఒక ఇన్క్లూసిటివ్నెస్ అండ్ నాకు పార్లమెంట్లో గొడవ జరిగినప్పుడు ఏమి అవ్వంటిలా ఇబ్బంది పెట్టేస్తారు ఏంటంటే ఇక్కడ అవేమి ఉండవు ఇక్కడ ఇట్స్ ఫ్రీ ఫర్ ఆల్ అన్నట్టుగా మాట్లాడుతుంది వి వీ హ్యావ్ మోర్ రెస్పాన్సిబిలిటీ మన మీద రూల్స్ పెట్టలేదు అంటే ఏం కేసులు పెట్టమండి ఇదే కనుక నిన్న వాళ్ళు చేసిన గొడవే కనుక గవర్నర్ గారి మీద ఆయన సుప్రీంకోర్ట్ జస్టిస్గా ఉన్నప్పుడు ధైర్యం చేయగలరా కళ్ళల్లో చూడగలరా నాకు అనిపించింది అంటే ఎంత అంటే గౌరవించాల్సింది ఈ విధానం ఏంటి అనిపించింది నిన్న టీవీ వలన అడిగారు మీరు వీళ్ళ వైసీపీ నాయకుల మాట్లాడారు కదా మీ ఏంటి అని వైసీపీ సినాలి ఫర్ రక్కస్ అంటే గొడవకు కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయపదం అయిపోయారు అంటే నిన్న చూసిన గొడవ జరిగిన తర్వాత నాకు నిజంగా అనిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగ వాళ్ళని తట్టుకో నిలబడ్డారు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తారు అది ఎంత గట్స్ ఉండాలి ఎంత దమ్ముండాలి ఎంత ధైర్యం ఉండాలి అలాగే నాకు నిన్న గొడవలు జరుగుతుంటే నాకు అనిపించింది నాకు ఇవే గుర్తొచ్చినాయి అధ్యక్ష వాళ్ళు ఎప్పుడైతే పేపర్లు విసిరేసి అక్కడ దాకా వచ్చారో నాకు గుర్తొచ్చింది రెడ్డి గారి హత్య గుర్తొచ్చింది అంటే వాళ్ళ వాళ్ళ విధ్వంస విధానం చూశారు అలాగే ప్రజావేదిక ప్రజావేదిక ప్రజావేదికనే కూల్చిన విధానాన్ని గుర్తొచ్చింది అధ్యక్ష రెండు వందల పైచిలకు ఆలయాలని విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష డాక్టర్ సుధాకర్ గారు చనిపోయిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష జంగారెడ్డి కల్తీసారాలని చనిపోయిన చావులు గుర్తొచ్చినాయి అధ్యక్ష సుప్రీంకోర్టు జడ్జిలతో లెటర్ రాసిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష వాళ్ళు చేసిన గొడవకి మన జడ్జ్ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ని సోషల్ మీడియాలో బూతులు తిట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష సోషల్ మీడియా అబ్యూస్ గుర్తొచ్చింది అధ్యక్ష పత్రికాదులు పత్రిక పత్రికాధిపతులపై దాడులు గుర్తొచ్చినాయి అధ్యక్ష రివర్స్ టెండరింగ్ గుర్తొచ్చింది అధ్యక్ష పాలసీ టెర్రరిజం గుర్తొచ్చింది అధ్యక్ష స్వయాన మీ మీద జరిగిన టార్చర్ దాడులు ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష మడ అడుగుల విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష చంద్రబాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష అమరావతి రైతులని దారుణంగా రక్తాలు కొట్టి కేసులు పెట్టింది గుర్తొచ్చింది అధ్యక్ష తిరుపతి కల్తీ లడ్డూలు గుర్తొచ్చినాయి అధ్యక్ష అబ్యూజ్ ఆన్ విమెన్ గుర్తొచ్చింది అధ్యక్ష మన కళ్ళ ముందు వీళ్ళ విధ్వంసం తెలియజేస్తూ ఉన్నారు వీళ్ళు ఈ స్థాయిలో ఇక్కడ ప్రవర్తిస్తే దానికి సంబంధించి బయట ఇట్లాంటి గొడవలు జరుగుతాయి అధ్యక్ష ఇది మారాలి అని చెప్పి మనం మాట్లాడితే ప్రజలు మనకి ఈ రోజున ఇంత అత్యధిక బలంతో మన ఇక్కడ నుంచో బెటర్ అధ్యక్షుడి ఇక్కడ కూర్చోబెట్టరు మనందరు దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రదేశాలు చెప్తా ఉంటారు అలాగే ఇది మినిమం గవర్నమెంట్ ఇది మన చ మనం నరేంద్ర మోదీ గారు గారు చెప్తారు గౌరవ ప్రధానమంత్రి మినిమం గవర్నమెంట్ అండ్ మ్యాక్సిమం గవర్నెన్స్ అని దాంట్లో భాగంగానే చాలా గ్రేట్ అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ పట్టుకొచ్చారు ఈ రోజున వాట్సాప్ గవర్నెన్స్ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన అనుభవం అంటే మేము ఈ ప్రభుత్వం చేస్తున్నది అధ్యక్ష ఎక్కడా కూడా ప్రభుత్వం ప్రజలకి సామరస్యపూర్వకంగా ఉండాలి ఎక్కువ సానుకూలంగా ఉండాలి ఎక్కువ బాధ్యతలు పెట్టాలి ఎక్కువ బరువు పెట్టకూడదనే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉండొస్తోంది ఉంది ప్రభుత్వం మేమందరం ఆయనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం అధ్యక్ష గవర్నర్ హిజ్ ఎక్సలెన్స్ అబ్దుల్ నజీర్ గారికి రాష్ట్ర ప్రభుత్వ అధిపతిగా గవర్నర్ హోదాలో శాసనసభను ఉద్దేశించి రాష్ట్ర అభివృద్ధి భవిష్యత్ నమూనాను దిశానిర్దేశించి దిశానిర్దేశం చేసినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అలాంటి ఉన్నతమైన వ్యక్తి ఇస్తున్న సందేశాన్ని చూసి వైసీపీ వాళ్ళు బాయ్కాట్ చేయడం చాలా దురదృష్టకరం ఇలాంటి ఆయన చూస్తూ ఉన్నాను అధ్యక్ష ఇట్లాంటి ఇబ్బంది పెట్టే సమయంలో కూడా ఆయన ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు జ్వరం వచ్చిన సమయంలో కూడా ఆయన ఎంత ఇబ్బంది పెడుతుంటే ఆయన చాలా సక్సెస్ఫుల్గా ఆయనకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు నా కృతజ్ఞతలు తెలియజేస్తారు చట్టసభలు దేవాలయాలు లాంటివి రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని నిర్ణయించే ఇది అలాంటి సభను హుందాగా నడిపించాలని కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన రోజు నుంచి తరచుగా చెప్తూ ముఖ్య మా గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే మా అందరికీ దిశానిర్దేశం చేస్తూ ఉంటారు గతంలో కూడా మొదటి రోజు కూడా వారికి ఏ ఎట్లా రావాలి పెడితే లేదు మనం ఇబ్బంది పెట్టొద్దు వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినా కానీ పాపం వారికి ఇవ్వాల్సింది గౌరవం వాళ్ళకి ఇద్దామని చెప్పి ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టి ఒక మాట అంటుంటే గౌరవ సభ్యులు కొంతమంది ఇక్కడి నుంచి అలా చెయ్యొత్తి అలా మాట్లాడకండి అని అందరినీ చాలా సున్నితంగా మందలించారు ఆయన ఇట్లాంటి ఉన్నప్పుడు వాళ్ళు ప్రవర్తించే విధానం చాలా చాలా బాధ అనిపించింది మేమందరం నూట అరవై నాలుగు మంది సభ్యులు చాలా బాధ్యతగా వ్యవహరిస్తున్నాం అధ్యక్ష భవిష్యత్తులో కూడా రాజ్యాంగ పరిరక్షణ రాష్ట్ర ప్రజల సంక్షేమం రాష్ట్ర సమగ్ర అభివృద్ధి జయంగా వ్యవహరిస్తామని సందర్భంగా గవర్నర్ గారికి శాసనసభ వేదికగా తెలియజేస్తాం నిన్న సభలో గందరగోళం సృష్టించి సభ నుండి వెళ్ళిపోయిన పదకొండు మంది ఎమ్మెల్యేల పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ప్రవర్తనని ఖండిస్తూ ఇందులో ఆ తప్పు లేనప్పటికీ కూడా గవర్నర్ గారికి ప్రభుత్వం తరఫున క్షమాపణ తెలియజేస్తాను అధ్యక్ష గౌరవ శాసనసభ స్పీకర్ శ్రీ అయ్యన్న పాత్రుడి గారికి సభలో ఆసీనులై ఉన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మంత్రివర్గులకు మంత్రివర్యులకు శాసనసభ్యులకు శాసన మండలి సభ్యులకు అలాగే సభ నుంచి వెళ్ళిపోయిన వైసీపీ సభ్యులకు కూడా నా హృదయపూర్వక నమస్కారం అధ్యక్ష మేము ఆర్థిక ఇబ్బందులు పడుతున్న రాజధాని లే రాజధాని ఇచ్చి కూడా రాజధాని నిర్మించుకోలేని రాష్ట్రంలో గత ప్రభుత్వం రాజధానిపై నిర్మాణం దృష్టి పెట్టకుండా మూడు ముక్కలు ఆట ఆడింది అభివృద్ధి కుంటుపడింది ఆర్థిక స్థిరత్వం కోల్పోయింది ఈ కారణంగా పెట్టు పెట్టుబడులు మందగించాయి అధికార దుర్వినియోగం క్షీణించిన శాంతి భద్రతలు మౌలిక సదుపాయాలు కల్పన వైఫల్యం కారణంగా రాష్ట్రం తీవ్ర సంక్షోభంలో కలిగిపోయింది ఇలాంటి సమయంలో నారా చంద్రబాబు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ఈ సవాళ్ళను అధిగమిస్తూ ప్రభుత్వాన్ని స్థాపించాం ఇప్పుడు ఆర్థిక సామాజిక సాంస్కృతిక విద్య ఆరోగ్య పర్యాటక పర్యావరణ మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధి లక్ష్యంగా ప్రాంతాల వారి సమగ్రమైన అభివృద్ధి ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాం ఎన్నికల ముందు పరిస్థితులు చూసాం సాంతవన ఓదార్పు కావాల్సిన రాష్ట్రానికి ఈరోజున వాళ్ళు బాధ్యత రహిత్యం మనకి చూసాం గత కొంతకాలంగా రాష్ట్రం ఆర్థిక సుస్థిరత కోల్పోయిన ధరిమిలా తిరిగి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో పునరుజ్జీవం వైపు అడుగులు వేస్తున్న కీలక సమయం అది అదేవిధంగా ప్రభుత్వంలో పారదర్శకత జవాబుదారీతనం తీసుకురావాలనే ఉద్దేశంతో పంచాయతీరాజ్ శాఖలో అవినీతికి ఎటువంటి తావు లేకుండా ఉద్యోగాల ఉద్యోగుల బదిలీల కార్యక్రమం చేపట్టడం జరిగింది అధ్యక్ష గ్రామ పంచాయతీలో ఘనంగా జాతీయ వేడుకలు జరుపుకోవాలన్న ఉద్దేశంతో స్వాతంత్ర గణతంత్ర దినోత్సవంలో వేడుకలను ఖర్చులను పెంచి పంచాయతీలకు అందించడం జరిగింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సాధించామన్న ఈరోజు నిర్ణయాలు తీ తీసుకున్న నిర్ణయాలను చిత్తశుద్ధితో అమలు చేసేందుకు పల్లె పండుగ పేరుతో కార్యక్రమం రూపొందించి మూడు నెలల కాలంలో సంక్రాంతి పండుగ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో రోడ్లు నిర్మించే చర్యలు తీసుకున్నాం అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా విడుదలవుతున్న నిధులను పూర్తిస్థాయిలో సద్వినియోగం చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలకి వినియోగం చేస్తూ కేంద్ర ప్రభుత్వం చేత ప్రశంసలు అందుకుంటున్న విషయాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తాం అధ్యక్ష దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల వ్యయంతో ముప్పై వేల అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల సిసి రోడ్లు నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష గత ప్రభుత్వం ఐదేళ్ల హయాంలో పద్దెనిమిది వందల కిలోమీటర్ల సిసి రోడ్లు నిర్మాణం చేస్తే కేవలం ఆరు నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల నిర్మాణం చేపట్టడం ఇప్పటికీ మూడు వేల కిలోమీటర్లు పూర్తి కాగా ఇంకో పదమూడు వందల కిలోమీటర్ల రోడ్లు నిర్మాణం ముగింపు దశకి చేరుకునే అధ్యక్ష ఇవే కాకుండా పాడి రైతుల ఆదాయాన్ని పెంచేలా పాడి పశువులకి రక్షణ కల్పించే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల వేల గోకులాలని నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో కేవలం రెండు వందల అరవై ఎనిమిది మినీ గోకులాలు మాత్రమే నిర్మించింది అధ్యక్ష వాళ్ళు ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు నిర్మించింది రెండు వందల అరవై ఎనిమిది మినీ గోకులాల అధ్యక్ష ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వం వచ్చింది ఇరవై రెండు వేల ఐదు వందల ఐదు వందల కోర్టుల మేము నిర్మాణం చేపట్టడం అలాగే పంచాయతీరాజ్ శాఖ నుంచి ప్రత్యేకించి గత ప్రభుత్వం ప్రతి శాఖలో కూడా అవినీతి అవినీతిని నిధులు మళ్లింపు దుబారా ఖర్చులు నిర్లక్ష్య ధోరణి భవిష్యత్ అవసరాలపై దృష్టి పెట్టకూడవంటి కారణాలతో రాష్ట్ర భవిష్యత్తు వెనక్కి వెళ్ళింది అధ్యక్ష దాని మేము మీద గవర్నర్ గారి ప్రసంగం గ్రామీణాభివృద్ధి ప్రాముఖ్యత గురించి చాలా బలంగా నొక్కి చెప్పింది నొక్కి చెప్పారు రాష్ట్ర అభివృద్ధి గ్రామాలే బలమైన పునాదికి ప్రభుత్వం నమ్మి ఆచరించి చూపిస్తుంది గ్రామ సభల నిర్వహణ ఉపాధి హామీ పనులు గ్రామీణ మౌలిక వనరుల అభివృద్ధి తాగునీటి సరఫరా పారిశుధ్య సౌకర్యాలు ఒక ఉద్యమంగా పల్లె పండుగను ముందుకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష ఈ ప్రయత్నాల ద్వారా విజన్ ట్వంటీ ఫోర్ ఫార్టీ సెవెన్కి అనుగుణంగా మన రాష్ట్రంలోనే దేశంలోనే నెంబర్ వన్ లక్ష్యంగా నిలబెట్టాలని మనస్ఫూర్తిని మేమందరం కృషి చేస్తున్నాం అధ్యక్ష అదేవిధంగా రాష్ట్రంలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అంది అందించేందుకు ప్రతి ఇంటికి పంప్ కనెక్షన్ నీటి కనెక్షన్ ఇవ్వాలని ఉద్దేశంతో కేంద్ర జలశక్తి సహకారంతో ఆధ్వర్యంలో చేపట్టిన జీవన్ మెషిన్ గత ప్రభుత్వం నిర్వీర్యం చేశారు దాన్ని ఎక్కడ పైప్ లైన్లు వేస్తున్నావు ఎందుకు వేస్తున్నావు కూడా తెలియకుండా నీటి వనరులు లేని చోట పైప్ లైన్లు వేశారు అలా నిధులను చాలా చాలా దుర్వినియోగం జరిగింది ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష అలాగే మేము వచ్చినప్పుడు ఎన్నికల సమయంలో కుల గణనాల గణన మాత్రమే కాదు యువతలో నైపుణ్య గణన జరగాలని అందరం కోరుకున్నాం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో దాని ప్రకారమే విద్యాశాఖ మంత్రి హెచ్ఆర్డి మినిస్టర్ శ్రీ గౌరవ మంత్రి వారి శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో రోజున ఇక్కడ మనకి మంగళగిరిలో దాన్ని పైలట్ ప్రాజెక్టుగా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన సెన్సర్ జరుగుతూ ఉంది అధ్యక్ష మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలియ కృతజ్ఞతలు తెలియజేస్తాను అధ్యక్ష అలాగే ఆయన నాయకత్వంలో విసిల నియమకం పది మెరిట్ ఓరియెంటెడ్ బీసీలని కాదు అన్ని కులాలకి న్యాయం జరిగేలాగా దాదాపు పది మంది మెరిట్ ఓరియంటెడ్ వీసీలు నియమించింది మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తాను అధ్యక్ష అదేవిధంగా సామాన్యులకి వైద్య ఖర్చులు భారం కాకూడదనే ఉద్దేశంతో ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం పాతిక లక్షలు రెండున్నర లక్షల నుంచి పాతిక లక్షల ఆరోగ్య భీమా అందించే లక్ష్యంతో ప్రణాళికను సిద్ధం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను ఇందులో భాగంగా గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఐదేళ్ల సమయం తీసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారులు వచ్చిన నెల రోజుల్లోనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు నాయుడు గారి నాయకత్వం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి ప్రభుత్వ యంత్రాంగంలోని ఒకటో తేదీనే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతాం అలాగే ఆడబిడ్డలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లని అందజేస్తున్నాం అధ్యక్ష అలాగే భారత సంస్కృతి మూలం వసుధైక కుటుంబం ప్రకృతితో మనుషులతో పాటు సకల చరాచర జీవజాలం చెట్లు పరిరక్షించుకోవాలనే లక్ష్యంతో అటవీ పర్యావరణ శాఖ దృఢ సంకల్పంతో పనిచేస్తున్న అధ్యక్ష రాష్ట్రంలో పచ్చితనాన్ని యాభై శాతానికి పెంచే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా సుదీర్ఘకాలం జీవించే దేశీయ మొక్కల్ని పెంపకం చేపట్టడం జరిగింది అలాగే ప్రత్యేక దృష్టి మనకి మన్యం పార్వతీపురం చిత్తూరు జిల్లాలో కూడా అటవీ అటవీ అటవీల నుండి రైతులు తరచుగా ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వంతో కూడా ఫారెస్ట్ మినిస్టర్ శ్రీ ఈశ్వర్ కర్ణాటక ఫారెస్ట్ మినిస్టర్ ఈశ్వర్ శ్రీ ఈశ్వర్ కండ్రే గారికి కూడా నేను వెళ్ళి కలవడం జరిగింది అధ్యక్ష వారికి మనకు సంబంధించి ఇక్కడ టీమ్ చేయడానికి అక్కడ కుంకి ఏనుగుల్ని మనకి తీసుకొచ్చేందుకు మన చర్యలు తీసుకుంటా ఉన్నాను అధ్యక్ష ఈరోజు నేను రాత్రి ముఖ్యంగా చిత్తూరు మన అన్నమయ్య జిల్లాలో జరిగింది చాలా బాధ కలిగి ముగ్గురు చనిపోయారు దీనికి ప్రత్యేకంగా ఇప్పుడే సమీక్ష నిర్వహించి వస్తున్నాను అధ్యక్ష ఇది మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాలనుకుంటుంది ఏంటంటే కొన్ని ప్రత్యేకమైన ఈ దేవాలయాలు కానీ కొన్ని అటవీ వాతా దీని దాని కింద ఉన్నాయి అటవీ భూభాగము నిన్న జరిగిన ఇన్సిడెంట్ అధ్యక్ష అది రెగ్యులర్ రూట్ వాళ్ళు వాళ్ళది అధ్యక్ష ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెప్పింది ఏంటంటే మీరు షార్ట్ కట్ కోసం ఎక్కడైతే ఏనుగులు ఉంటే అటు సైడ్ వెళ్ళారు అధ్యక్ష ఆ వెళ్ళిన వ్యక్తి కూడా గతంలో అతని మీద రెడ్ స్టాండర్డ్స్ స్మగ్లింగ్ చేసే వ్యక్తి అతను నాకు తెలిసి ఈ రూట్ అని చెప్పి దాదాపు ముప్పై మందిని తీసుకెళ్ళాడు అధ్యక్ష అందుకని చిన్న ఒక చిన్న ఏనుగు ఉంటే ఒక గున్న ఏనుగు లాంటిది దాన్ని అది చూసి దాన్ని పంపించేయడానికి అరిస్తే మిగతా పెద్ద ఏనుగుల దాడి చేసిన అధ్యక్ష అందుకు ప్రత్యేకించి ఈ ఏనుగులు సంచరించే ప్రాంతాల నుండి ప్రజానికానికి ప్రజలందరికీ కూడా నేను మీ ద్వారా నేను తెలియజేస్తుంది మీరు ప్రిస్క్రైబ్డ్ రూట్స్లోనే మీరు దయచేసి ఫారెస్ట్ ఎవరైతే నిర్దేశించినా రహదారిలోనే వెళ్ళండి మీరు అని చెప్పి మీరు దయచేసి మీ ఉద్దేశం తెలియజేస్తాను లేదంటే అవి వాటి ఉంటున్న ఏరియాలోకి మన ప్రాంతంలోకి వెళ్ళి మనం ఆపదని కొని తెచ్చుకుంటున్నామని మీకు తెలియజేస్తూ వాళ్ళకి ప్రజలు కూడా దీన్ని తెలుసుకోవాలని మీ మీ ద్వారా తెలియజేస్తా ఉద్దేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే గత ప్రభుత్వం అటవీ శాఖ మంత్రిగా పనిచేసిన వాళ్ళు కూడా డెబ్బై ఏడు ఎకరాల అధ్యక్ష డెబ్బై ఏడు ఎకరాల అటవీ భూమిని వాళ్ళు స్వా వాళ్ళు అన్యాక్రాంతం జరిగింది అధ్యక్ష శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వం తిరిగి డెబ్బై ఏడు ఎకరాలు మనం సీజ్ చేయడం జరిగింది అధ్యక్ష తిరిగి దాని దానికి తగ్గ శిక్షలు పడేలాగా చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష గత ప్రభుత్వం తరచుగా ఎర్రచందన స్మగ్లింగ్ గురించి వింటూ ఉండేవాళ్ళం విదేశాల్లో ఎన్నోసార్లు మన రాష్ట్ర సంపద నుంచి ఎరచందనం పట్టుబడింది ఉదాహరణకి మీకు ఒక సంఘటన చెప్తాను అధ్యక్ష ఎంత నెగ్లిజెంట్గా ఉన్నారంటే నేను కుంకి ఏనుగుల గురించి కర్ణాటకకి వెళ్ళాను అధ్యక్ష వెళ్తే అక్కడ ఫారెస్ట్ కర్ణాటక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు చెప్తుంది ఏంటంటే వాళ్ళకి థ్యాంక్ యూ చెప్తున్నారు థ్యాంక్ యూ అండి మాకు మీ వల్ల మీకు నూట అరవై ఐదు కోట్ల ఆదాయం వచ్చిందని చెప్తారు మీ ఆంధ్రప్రదేశ్ వల్ల నాకు అర్థం కాలేదు ఏంటి సార్ అంటే మనకి పచ్చని మన ఎర్రచందనం చెట్లు కొట్టేసి కర్ణాటకకి వెళ్ళిపోయినాయి అక్కడ కర్ణాటక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకొని దాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకొని రెండు విడతలుగా ఒకసారి వంద కోట్లు ఇంకోసారి పాతి కోట్లు మన ఎర్రచందనాన్ని స్వాధీనం చేసుకొని వాళ్ళు ట్రెజరీలోకి జమ అయిందండి మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా తెలియదు అధ్యక్ష ఇంకా మా ఆయన అటవీ శాఖ మంత్రి గురించి చెప్పకాలి డెబ్బై ఏడు ఎకరాలు స్వాధీనం చేసుకున్నారు అనేక అనంతం జరిగిపోయింది ఆయన పట్టించుకునే మైండ్లో లేడం అంటే ఇంత అడ్డగోలు దోపిడీ జరిగింది అధ్యక్ష మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా నేను అడిగే వరకు నేను వెళ్ళి ఆ రోజు రివ్యూ చేయకుండా పోయి ఉంటే ఆ రోజు వెళ్లకుండా కానీ ఉండుంటే ఈ విషయం ఎప్పటికీ బయటకు వచ్చినది కాదు ఇలాంటి ఎన్ని జరిగినాయో కూడా దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకించి ఇది లా అండ్ ఆర్డర్ సంబంధించిన విషయం కూడా కాబట్టి మీరు ప్రత్యేక దృష్టి పెట్టాలి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తాను ఎవరో స్పీకర్ గారి ద్వారా అలాగే వన్యప్రాణుల సంరక్షణ వాటి అక్రమణ వేట నిషేధించేందుకు అటవీ శాఖ చాలా కఠినంగా వ్యవహరిస్తుంది అధ్యక్ష తీర ప్రాంతాలు పరిరక్షించేందుకు మడ అడుగుల పెంపకంపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారికి దాదాపు ఒక రెండు నెలల క్రితం వారి దృష్టికెళ్ళిన అధ్యక్ష వారి దృష్టికి కొన్ని విషయాలు తీసుకొచ్చాను గత ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల కాలంలో చాలా గిరిజన ముఖ్యం మీకు తెలుసు ఉత్తరాంధ్ర ప్రాంతంలో గిరిజన ప్రాంతాల్లో అసలు డోలీల ద్వారా డోలీల ద్వారా పేషెంట్స్ని తీసుకొచ్చి అంబులెన్స్ వెళ్ళలేని గ్రామాలు ఉన్నాయి రోడ్లు లేని గ్రామాలు ఉన్నాయి చాలామంది మనకి న్యూస్ పేపర్లో మనకి న్యూస్ వచ్చేది డోరీల ద్వారా తీసుకొచ్చి వాళ్ళు ఇబ్బంది పడే విధానం దారిలోనే వాళ్ళకి డెలివరీ అయిపోయే పరిస్థితి చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకుని ఒకసారి చెప్పాను సార్ మన దగ్గర ఆర్థిక పరిస్థితి అన్నీ తెలిసి కూడా నేను ఆయన ఒత్తిడి పెట్టడానికి వెళ్ళాను సార్ మీరు ఇట్లా ఉంది పరిస్థితి అంటే ఆయన అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఒక ముప్పై ఐదు కోట్ల రోజున పెద్ద మనసుతో ఇచ్చారు అధ్యక్ష ఆ తర్వాత అలాగే మన కే కేంద్రంలో కొన్ని స్కీమ్స్ ఉన్నాయి వాటి అన్నిటి ద్వారా తీసుకెళ్లి ముందు రోడ్లు వేస్తే అధ్యక్ష ఈ రోజున ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాం ప్రజలందరికీ మీ మీ ద్వారా రహదారి నిర్మాణంతో ఇన్ని ఏడు దశ ఏడు దశాబ్దాల కాలంలో సార్ తొలిసారిగా అంబులెన్స్ కూత విన్న విన్న గ్రా గిరిజన గ్రామం పొలం కూడా అధ్యక్ష సకాలంలో అంబులెన్స్ రావడంతో నిమిషాల్లో ఆసుపత్రికి చేరుకొని ఆరోగ్యమైన మగబిడ్డకి జన్మనిచ్చేసి ఒక గిరిజన మహిళ గత ప్రభుత్వ హయాంలో గ్రామీణ అభివృద్ధి కోసం కేటాయించిన నిధులను దారి మళ్లించడం కారణంగా ప్రజల అభివృద్ధికి నోచుకోలేపారు అధ్యక్ష కానీ గత ప్రభుత్వ తప్పిదాలను సరిచేస్తూ అధికారులకు వచ్చిన రోజు నుండి గ్రామీణాభివృద్ధి లక్ష్యంగా వికసిత్ భారతంలో ఏ ఒక్క గ్రామం కూడా అభివృద్ధికి స్వర్ణ మన ఆంధ్ర స్వర్ణాంధ్ర గ్ర ఉండ ఏ గ్రామం కూడా అభివృద్ధికి దూరం కాకూడదు అన్న సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో పనిచేస్తున్న అధ్యక్ష గిరిజన గ్రామాలు కొండ ప్రాంతాల్లో డోలీ మోతలు ఈ ముగింపు పలికే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం గుట్టుపల్లి నుండి పొలంగూడ వరకు నూతన బీటీ రోడ్డు నిర్మాణం కొరకు మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష దీనిని సీతంపేట గిరిజన సంక్షేమ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏజెన్సీ పని పూర్తి చేయాల్సి ఉంది నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధికార యంత్రాంగంతో సమీక్ష నిర్వహించి నిర్వహించి ఏ రోడ్లైతే చేయాలో కొన్ని రోడ్లని ప్రత్యేకించి ఒక రోడ్డుని ఎన్నుకొని ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేసేందుకు కావాల్సిన చర్యలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష ఇరవై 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 నాలుగు డిసెంబర్ నెలలో రెండున్నర కిలోమీటర్ల బీటీ రోడ్డు నిర్మాణం మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలాఖరు నాటికి ఈ నిర్మాణం పూర్తి చేయడం జరిగింది అధ్యక్ష ఇది వేరువేరు మండలాలు జిల్లాలు కలిపేందుకు ఈ మార్గం ఉపయోగపడటం వల్ల పొలం నుండి సీతంపేటకు వచ్చేందుకు దాదాపు పాతి కిలోమీటర్ల ప్రయాణ దూరం తగ్గింది అధ్యక్ష రోడ్డు నిర్మాణ కారణంగా ఇరవై మూడు ఫిబ్రవరి రెండోళ్ళ క్రితం ఇరవై ఐదు నాడు తొలిసారిగా ఇందాక మీరు చెప్పినట్టుగానే అంబులెన్స్ కూతురు గ్రామ ప్రజలు విన్నారు అధ్యక్ష పురిటి నొప్పులతో బిడ్డకు జన్మనిచ్చేందుకు ఇబ్బంది పెడుతున్న శ్రీమతి సవర అనే గిరిజన సోదరి గర్భిణి మన గిరిజన సోదరి మహిళ ఈ నూతన రహదారి మీదుగా నిమిషాల వ్యవధిలో హీర మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకురావడం జరిగింది అధ్యక్ష చాలా మగబెడ్కి జన్మనిచ్చారు ఈ రహదారి ఏర్పాటు ద్వారా ఆరు ఆరు గిరిజన గ్రామాలకు సంబంధించిన పన్నెండు వందల అరవై మంది డోలి మోతలి కష్టాలని నారా చంద్రబాబు గారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తీర్చింది అధ్యక్ష ప్రత్యేకించి ప్రధానమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు మనందరికీ తెలియజేయాల్సిన గౌరవ సభ్యులందరికీ తెలియజేయాల్సిన బాధ్యత ఉంది ఆంధ్రప్రదేశ్ గత ప్రభు గత వారి పాలనలో వైసీపీ పాలనలో నలిగిపోతున్న దశలో ఏ ఒక్కరికి కూడా నేను ఎంత నిర్లక్ష్యంగా ఎంత దుర్మార్గంగా ప్రవర్తించిన విధానం ఇక్కడే చట్ట అలా ప్రవర్తిస్తుంది రియల్ లైఫ్లో మీకు వాస్తవానికి వాళ్ళు ఎలా చేశారో తెలుసు ఇలాంటి పరిస్థితుల్లో ఇంకొకసారి వాళ్ళ ప్రభుత్వం వస్తే పరిస్థితులు ఏమవుతాయి దాదాపు సుదీర్ఘ నాలుగు దశాబ్దాలు అనుభవం ఉన్న ఆయన్నే గౌరవ ముఖ్యమంత్రి గారినే యాభై మూడు రోజులు జైల్లో పెట్టి యువ నాయకులు ఐటీ మంత్రివర్యులు వారు లోకేష్ గారిని నారా లోకేష్ గారిని కూడా జైల్లో పెట్టడానికి ఇబ్బందులు పెట్టి ప్రయత్నాల్లో మనకి అచ్చెన్నాయుడు గారు గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారిని ఇబ్బంది పెట్టిన విధానం ఇక్కడ మొన్న మొదటి మీద మీరు వచ్చినప్పుడు ఎంతమంది ఇబ్బంది పడ్డారు అంటే మొత్తం దాదాపు నైంటీ పర్సెంట్ హౌస్ చేతారు చేతులు ఎత్తారు అధ్యక్ష రోజున అలాంటి పరిస్థితుల నుంచి నేను కోరుకున్నది ఒకటే అధ్యక్ష రోజున ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలకి మేము అండగా ఉండాలి దానికి ఏమి చేయాలని చెప్పి ఎక్కడా కూడా ఓట్లు చీలకూడదని చెప్పిన తర్వాత చెప్పితే నన్ను తిట్టను తిట్టలేదు తిట్టూ లేదు అధ్యక్ష అందరు తిట్టను కానీ ఈరోజు నాకు ఆనందం ఏముందంట అధ్యక్ష ఈరోజున గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దృష్టికి తీసుకెళ్ళి కేంద్ర నాయకత్వానికి తీసుకెళ్ళి ఆ రోజున మాకు ఇది కావాలి మీరు చెయ్యాలి అని చాలా ఇంపాసిబుల్ టాస్క్లు అడిగాం అధ్యక్ష ఆ రోజున ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ అధ్యక్ష విశాఖ స్టీల్ ప్లాంట్ అధ్యక్ష మీ మీకు తెలిసిందే ఇది కానీ ఒకసారి మనందరం కూడా దీన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది అధ్యక్ష ఇది పంతొమ్మిది అరవై ఆరు అక్టోబర్లో విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అని నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం మొదలైంది దాదాపు ఉద్యమంలోకి యువత విద్యార్థులు పూర్తి స్థాయిలో వచ్చారు పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ ఒకటో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టాం చేపట్టారు లాఠీ చార్జీలు కాల్పుల్లో ముప్పై రెండు మంచి చనిపోయారు అధ్యక్ష వీటిలో ఒక బిగ్ లిస్ట్ ఉంది అధ్యక్ష ముప్పై రెండు పేర్లు ఉదాహరణ కొన్ని పేర్లు చూస్తున్న అధ్యక్ష టీ సన్యాసిరావు అంజూరి అప్పారావు తంగిల సత్యం పోల్నేని ఏసయ్య మస్తాన్ హబీబుల్లా రెహమాన్ బాలమురళీ కృష్ణ సాంబశివరావు పరాంకు దాస్ తెలంగాణ జగిత్యాల నుంచి సాయిరెడ్డి కాకినాడ నుంచి బాబురావు గారు కానీ ఇలా పీలేరు ఆదిలాబాద్ వరంగల్ పలాస ఉమ్మడి ఉమ్మడి రాష్ట్ర నుంచి ఇంతమంది చనిపోయారు అధ్యక్ష ఇది ఒక ఇంపాసిబుల్ టాస్క్ అధ్యక్ష దీనిని ప్రైవేటీకరణ జరిగిపోతుంది అని అంటే ఎంత బలమైన ఇబ్బందులు పెట్టారంటే అధ్యక్ష ఆ రోజున వీళ్ళు ఈ రోజున కూర్చోబెట్టి వీళ్ళు చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు ఆ రోజున ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున విశాఖ ఉక్కు పరిశ్రమలో పెట్టుబడుల ఉపసంహరణ డిజిన్వెస్ట్మెంట్ కేంద్రం ప్రకటన చేసిన అధ్యక్ష ఆ రోజున వీళ్ళు మద్దతు పలికారు అధ్యక్ష వైసీపీ నాయక్ మద్దతు పలకడంతో కా పలకడమే కాకుండా వాళ్ళు కూర్చొని మమ్మల్ని అందరినీ ఇరకాటంలో పెట్టాలని అలాంటి పరిస్థితుల్లో నేను మా నాయకులు మనోహర్ గారు వెళ్ళాం అధ్యక్ష ఢిల్లీకి ఢిల్లీ ఇక్కడ సభ జరిగింది సభ జరిగితే మేము ఆ రోజున కేంద్ర మంత్రి హోంమంత్రి శ్రీ అమిత్ షా గారిని కలిసాం అధ్యక్ష ఉక్కు ప్రైవేటీకరణపై నిర్ణయం మీరు పునరాలోచించుకోమని చెప్పాము అధ్యక్ష ఒకటే చెప్పాం అధ్యక్ష ఈరోజున ఇంతమంది చనిపోయాం ఇంతమంది చనిపోయారు దాదాపు ముప్పై రెండు మంది మా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకి తెలంగాణ అన్న భావం ఉండదు మా ఆంధ్రప్రదేశ్కి దురదృష్టం ఏంటో దౌర్భాగ్యం తెలియదు మాకు ఇప్పుడు కులాల భావం తప్ప మేము ఆంధ్రులు అనే భావన మాకు లేదు ఒకే ఒక్క చోట ఆంధ్రులనే భావం ఎక్కడ వస్తుందంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక్క దగ్గరే ఆంధ్రులనే హక్కు భావన వస్తుంది అంటే మేము అది అది నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటాను అంతే ఎందుకు విశాఖ ఉక్కు అనుకునే ప్రతి ఒక్కరికి ఒక ఏకత ఉంటుంది దాంట్లో దాంట్లో ఐడెంటిటీ ఎందుకు ఉంటుంది అని ఆలోచిస్తే అధ్యక్ష ముప్పై రెండు మంది యువకుల బలిదానం దాని శక్తి దానికి ఉంటుంది అధ్యక్ష అది కుదిపేస్తుంది కదిపేస్తుంది అలాంటిది నేను ఒకటే చెప్పాను మేము వెళ్ళి సార్ ఇది కనుక మీరు చేయగలిగితే అది ఎవరి చేతుల్లో లేదది మీరు పెద్ద మనసుతో ఆలోచించి డిజైన్స్మెంట్ చేయమంటే వాళ్ళు ఒకటి చెప్పారు అధ్యక్ష మేము గతంలో మీరు ఈ రత్న కంపెనీ ఉంది అధ్యక్ష దానికి డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అని దాన్ని తీసుకోగలిగే కానీ దీన్ని తీసుకోలేమని చెప్పి మాకు కూడా ఏం చెప్పారండి అధ్యక్ష ఇది ఇంపాసిబుల్ అన్నట్టుగా చెప్పారు అధ్యక్ష ఆ రోజున